స్వాగతం, సుస్వాగతం టు bhaavitaram video channel. ఈరోజు మీకు ఒక విజయగాథ, success story, one of our client for wellness living కమ్యూనిటీలోకి వచ్చేసి తన ఆరోగ్యాన్ని బాగుపరుచుకున్న రీతి, ఆ అంశాల గురించి ఈరోజు ఒక ఇంటర్వ్యూ చేస్తున్నాము, మీకు ముందు ప్రజెంట్ చేస్తున్నాము. సో మీ అందరి సహాయ సహకారాల వల్ల bhaavitaram video channel for wellness living చాలా ముందుకెళ్తుంది, విజయ పథంలో నడుస్తుంది. మీ అందరి ఆదరాభిమానాలకి నమస్కార నమస్కారాలు. సో నా రికవరీ వీడియో రిజల్ట్స్ మిమ్మల్ని షాక్ చేస్తాయి. తను ఎన్నో ఇబ్బందులు పడ్డారు, బట్ మా దగ్గరకు వచ్చిన తర్వాత ఈ సక్సెస్ స్టోరీ అనేది మీకు రికార్డ్ చేయబోతున్నాము. దానికంటే ముందు bhaavitaram వీడియో ఛానల్ ఇంటింటా ఆరోగ్యం అండ్ సంపద ఫర్ వెల్నెస్ లివింగ్ కమ్యూనిటీ, ఒక మిలియన్ ప్రజలకి ఆరోగ్యంగా ఉండడానికి సమాచారాన్ని అందజేస్తూ సహాయం చేయాలని ముప్పై ఒకటి డిసెంబర్ ఇరవై ఇరవై ఏడు నాటికి చేయాలనే మా ఉద్దేశం. మీ అందరి సహాయ సహకారాలు కావాలి. నిరాకరణ.
అందరికీ నమస్కారం అండి. అగైన్ మనం మంత్లీ ఒక health వీడియో చేస్తున్నాం కదా, సో మరొక health వీడియోతో మీ ముందుకు వచ్చాము. I'm Aruna, ex professor in an engineering college and now working as a nutrition and wellness consultant. Nutrition మీద చాలా వర్క్ చేస్తున్నాము అండ్ చాలా ప్రాబ్లమ్స్కి రెమెడీస్ అంతా రిజల్ట్స్ అది చూపించగలుగుతున్నాము with acquired knowledge and certification courses అవి చేసి. అలాగే ఈరోజు ఒక సక్సెస్ స్టోరీని మీ ముందుకు తీసుకొచ్చాము. తను నాకు ఎక్స్ కొలీగ్ అండ్ తెలిసిన బాగా తెలుసు అనమాట. తనకి రీసెంట్గా కఫ్తో ఒక డ్రై కఫ్ అని అంటారు కదా, సడన్గా కఫ్ వచ్చేస్తూ ఉంటుంది మనకి. సో అలా చాలా ఇబ్బంది పడ్డారు. బట్ మన ఫర్ వెల్నెస్ లివింగ్ కమ్యూనిటీ సలహాల వల్ల అండ్ ఇచ్చిన గైడెన్స్ ద్వారా తనకి within few within few days or one మంత్లోనే చాలా రిజల్ట్స్ కనిపించాయి. తను రికవరీ కూడా అయ్యారు ఫైనల్గా. సో ఈవెన్ ఒక మేజర్ సర్జరీ అయింది. ఆ ఆ సర్జరీ నుంచి తర్వాత మనం ఎనర్జీ లెవెల్స్ అంతా కోల్పోతాము. But she recovered very fast. ఇవంతా ఎలా జరిగింది, అసలు ఏంటి ప్రాబ్లం ఏంటి, దానికి సొల్యూషన్ ఎలా వచ్చింది, తన మాటల్లోనే తెలుసుకుందాము మనం ఈరోజు. ఆ, తన పేరు భవానీ. ఆ, నేను ఇప్పుడు ఇంట్రడ్యూస్ చేస్తున్నాను మీకు. హాయ్, హలో భవానీ మ్యామ్, ఎలా ఉన్నారు?
హాయ్ మ్యామ్, బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు?
Yeah, I'm also super super. చాలా బాగున్నాము. సో అదే ఒకసారి మనము సీయింగ్ is believing అంటారు కదా. సో మనకి జరిగిన రిజల్ట్స్, వచ్చిన రిజల్ట్స్, ఎదుర్కొన్న ప్రాబ్లమ్స్ చెప్పినప్పుడు పీపుల్కి హెల్ప్ అవుతుందని నేను ఈరోజు కొన్ని క్వశ్చన్స్ అడగబోతున్నాను మిమ్మల్ని, so that people will underst can understand that. So first me family and profession గురించి చెప్పండి.
యా మ్యామ్, తప్పకుండా. Thank you ma'am ఇక్కడ నన్ను ఇంట్రడ్యూస్ చేస్తున్నందుకు, ఎందుకంటే I'm ready to excite share the my health journey actually. నా పేరు భవాని, మీరు చెప్పినట్టుగా. ఆ, నేను ఇంజనీరింగ్ కాలేజ్లో వర్క్ చేస్తున్నాను. మా husband Prashanth Reddy, he is a businessman and నాకు ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు బాబు Atharva Reddy. Yeah.
Very good, very good. So మీరైతే ఇంజనీరింగ్ కాలేజ్ లో వర్క్ చేస్తున్నారు. ఓకే, ఎన్నింటికి వెళ్తారు, ఎన్నింటికి వస్తారు?
Yeah
How much is the journey?
yeah ma'am, అది long journey, up and down నాకు త్రీ అవర్స్ జర్నీ అవుతుంది daily.
Oh okay.
Yeah, morning five o'clock.
Morning one and half hour, evening one and half hour.
Yeah, evening one and half hour.
Morning five కి లేస్తారా?
Yeah, morning ఫైవ్కి లేస్తాను.
లేచి
సెవెన్ థర్టీకి నేను I will catch my bus అనమాట.
బస్ క్యాచ్ చేస్తారు, వెళ్తారు. అక్కడ ఒక ఎయిట్ అవర్స్ వర్క్ ఉంటుంది. అగైన్ మళ్ళీ one and half hour journey చేసి ఇంటికి వస్తారు.
Yeah, hour journey.
మళ్ళీ ఇంటికి వచ్చాక కూడా మనకి లేడీస్ కి యూజువల్ గా వర్క్ ఉంటూనే ఉంటుంది. ఓ చాలా బిజీ షెడ్యూల్ అండి మీది. అసలు morning five to evening night nine ten వరకు కూడా కంప్లీట్లీ బిజీ షెడ్యూల్ కదా. అయితే ఆ, మ్, ఈ మధ్య అంటే మీరు ఓ, అప్పుడు ఒక ఒక ప్రాబ్లమ్ ని షేర్ చేశారు ఫర్ వెల్నెస్ లివింగ్ కమ్యూనిటీ ద్వారా.
Yes ma'am.
అదే డ్రై కఫ్ ఉంది అని అన్నారు అనమాట. దాంతో చాలా ఇబ్బంది పడుతున్నాను ఆ, అని అన్నారు. సో అది అది ఎప్పుడు వచ్చింది, ఆ, ఎలా వచ్చింది? సపోజ్ మీకు ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది, వి- వి- మీకు తెలిస్తే షేర్ చేయండి. ఆ, ఎన్ని మంత్స్ ఇబ్బంది పడ్డారు? ఏమన్నా ట్రీట్మెంట్స్ తీసుకున్నారా ఆ problem?
Yeah ma'am, yes ma'am. యాక్చువల్గా ఎందుకు వచ్చిందో నేను ఫస్ట్ స్టార్టింగ్లో ఐడెంటిఫై చేయలేదు. బట్ నాకు గుడ్ హ్యా ఫుడ్ హ్యాబిట్స్ అయితే గుడ్గానే ఉండేవి. ఆ, నేను అంత ఆ, బయట ఫుడ్ అట్లా ఏమీ లేదు, అకేషన్లో తప్ప. బట్ మేబీ స్ట్రెస్ కూడా ఉండొచ్చు. స్ట్రెస్ వల్ల అండ్ కరెక్ట్గా ఐడెంటిఫై చేయ, బట్ స్ట్రెస్ మేబీ అంతే అనుకుంటున్నా నేనైతే. సో ఏమైంది అంటే జస్ట్ Almost six to seven months suffer అయ్యాను నేను మిమ్మల్ని రీచ్ అవ్వడానికి ముందు.
ఓ.
Six to seven months suffer అయ్యాను. నా ఎట్లా అంటే ఫుడ్ ఏం ఫుడ్ తింటే వస్తుందో తెలియలేదు. ఆ జర్నీలో నాకు బాగా కాఫ్ వస్తుండే, నాకు స్వీట్స్ బాగా ఇష్టం ఉంటుండే. అది అంటే చాలా ఫుడ్ని అవాయిడ్ చేసి చూసాను నేను నా సొంతంగా కూడా, బట్ తగ్గలేదు. అంటే నాకు ఏమీ ఆ, ఐ- తెలియలేదు. నెక్స్ట్ నేను డాక్టర్ని కూడా కన్సల్ట్ చేశాను. డాక్టర్ని కన్సల్ట్ చేసి వాళ్ళు చెకప్ చేసి even C T scans, some medication and different tree అవి చేశారనమాట. చేసాను అని కూడా వాళ్ళు కూడా ఏమి ఐడెంటిఫై చేయలేదు. నార్మల్ కాఫీ అండి, తగ్గిపోతుంది అని చెప్పేసి జస్ట్ ఫైవ్ డేస్ మెడికేషన్ ఇస్తేనే ఫైవ్ డేస్ మెడికేషన్ వాడాను. బట్ నో యూజ్ అండి యాక్చువల్గా చెప్పాలంటే. బట్ చాలా అంటే చాలా చేంజెస్ చేసుకుంటూ చెక్ చేసినా కూడా నాకు అసలు ఏంటిది అనేది ఐడెంటిఫై చేసుకోలేదు బిఫోర్ మిమ్మల్ని కలిసేంత వరకు నేను యాక్చువల్గా.
ఓకే. ఇప్పుడు కాఫ్ అంటే నార్మల్ కాఫే కదా, దగ్గు వస్తూ ఉంటుంది అంటారు. కానీ మరి మీరు సిక్స్ టు సెవెన్ మంత్స్ వస్తే అసలు ఎలా ఎలాంటి కాఫ్ అది? ఎలా ఎలా ఇబ్బంది పడ్డారు? ఏంటి కొంచెం చెప్పండి వివరం.
Yes, it's dry cough ma'am. యాక్చువల్గా జస్ట్ డ్రై కాఫే. ఎప్పుడు నాకు కోల్డ్ కోల్డ్తో వచ్చింది అయితే కాదు, తెలిసిపోతుంది కదా మనకి కోల్డ్ కఫ్ అని ఇట్లా ఉంటుంది కదా, అలాంటి సింటమ్స్ ఏమీ లేవు.
హ్మ్. యాహ్!
జస్ట్ Dry cough.
హ్మ్.
నాకు ఏమో తగిలినట్టుగా ఉండేది, ఆ, కొంచెం కారం తిన్నా కూడా నాకు కాఫ్ వచ్చేది ప్రతి బుక్కకి. ఈవెన్ నేను ఏం ఫుడ్ తీసుకున్నా కూడా కొంచెం సాల్టీగా కారంగా తగిలితే నాకు ఇమీడియట్గా కాఫ్ వచ్చేది. ఆ ఆ ఫుడ్ అలా తినలేకపోయా నేను.
ఓ
అట్లా నేను ఐడెంటిఫై చేసుకున్నాను.
ఓకే.
బట్ అంటే డాక్టర్స్ చెప్పింది వింటూ నార్మల్ హోమ్ రెమెడీస్ చేసుకుంటూ వెళ్ళిపోయా. కాఫే కదా అని చెప్పేసి తగ్గుతుందేమో అనేసి అలా చేసుకుంటూ వెళ్ళిపోయాను.
అవును. జనరల్‌గా కాఫ్ అంటే ఒక one month or fifteen days, ten days ఉంటుంది. జనరల్లే అనుకుంటాము. కానీ మీకు almost six to seven months అంటే ఆహ్, మీరు చాలా ఇబ్బంది పడి ఉంటారు. పీపుల్‌తో మాట్లాడుతున్నప్పుడు, స్టూడెంట్స్‌తో మాట్లాడుతున్నప్పుడు ఎప్పుడైనా కఫ్ వస్తుంటే మిమ్మల్ని అందరూ అడిగేవాళ్ళా? ఏంటి ఆహ్, త- కాఫ్ చేస్తున్నారు తగ్గలేదు అని?
చా ఎస్ మ్యామ్, ఎస్ మ్యామ్. అది చాలా యా చాలా మంది అడుగుతూ ఉండే. నేనే గిల్టీ అంటే ఒకసారి గిల్టీగా ఫీల్ అవుతుంటిని.
ఎంబారసింగ్ ఉంటుంది. యాహ్!
ఆ ఇట్లా అయిపోతూ ఉంటుండే. ఈవెన్ బస్ జర్నీలో అవుతుండే, అలా నాకు క్లాస్లో ఇట్లా స్టూడెంట్స్తో మాట్లాడుతుంటే అవుతూ ఉండే. జస్ట్ నార్మల్గా కూర్చొని ఆ, ఏ వర్క్ చేయకుండా ఏం తినకున్నా కూడా ఇలా సడన్గా వచ్చేస్తుండే కాఫ్. ఎందుకు వస్తుండే ఆ, అందరు అడుగుతూ ఉండే, అసలు ఏమైంది మ్యామ్, చెక్ చేయించుకోండి.
హ్మ్.
ఇందులో నేను చాలా వీక్ అయిపోతూ ఉన్నాను. అది కూడా నేనేమనుకున్నానంటే నార్మల్గా ఫుడ్ కూడా నేను కంట్రోల్లోనే తింటాను, దాంతో అవుతుందేమో. స్వీట్స్ కూడా బంద్ చేశాను కదా కాఫ్ వల్ల, సో దాంతో తగ్గుతున్నానేమో, వెయిట్ లాస్ అవుతున్నానేమో అని.
హ్మ్.
అంటే వీక్ ప్లస్ వెయిట్ లాస్ అట్లా అయిపోయేసరికి అందరూ నన్ను అబ్జర్వ్ చేసి అడుగుతూ ఉండే అనమాట యాక్చువల్గా.
Okay. So six to seven months అంటే it's not a normal cough. And అది సడన్ గా వస్తున్నప్పుడు మాట్లాడలేకపోతే కూడా చాలా ఇబ్బందిగా ఎంబారాసింగ్గా ఉంటుంది అందరి మధ్యలో. సో అయితే మీకు ఈ ఫర్ వెల్నెస్ లివింగ్ కమ్యూనిటీ గురించి తెలిసి, ఓకే, కోచెస్ని మీరు అడిగారు, ఓ, ఏంటి రెమెడీస్ are treatment అంటే సొల్యూషన్స్ ఉన్నాయా అని కదా. సో మీకు ఎలాంటి సొల్యూషన్ ఇచ్చారు? మీకు ఆ, ఎలాంటి గైడెన్స్ వచ్చింది? ఎన్ని రోజుల్లో మీరు రిజల్ట్ చూసారు?
యా మ్యామ్, నాకు ఫర్ వెల్నెస్ గురించి తెలిసాక నేను ఫస్ట్ శ్రీనివాస్ గారిని అప్రోచ్ అయ్యాను. ఫస్ట్ స్టా శ్రీనివాస్ గారు స్టార్టింగే నా life style, activities, food habits అన్నీ ఎవ్రీ మన మీటింగ్స్లో నాకు కా- ఎప్పుడైతే ఇన్విట్ మన కా మీటింగ్ ఉంటుందో సార్ సార్తోని, శ్రీనివాస్ గారితో నన్ను అడుగుతూ ఉండే డైలీ, అంటే ఏంటి ఏంటి అన్నట్టు, ఏం ఎలాంటి యాక్టివిటీస్కి నీకు ప్రాబ్లం వస్తుంది అనేసి.
ఓకే.
అలా త్రీ ఫోర్ మీటింగ్స్ తర్వాత ఆ, శ్రీనివాస్ గారు కూడా ఐడెంటిఫై చేశారనమాట. టోటల్గా నన్ను ఏంటంటే ఫుడ్ హ్యాబిట్స్ ఏమేమి ఉన్నాయో, ఎలా ఏ ఎప్పుడు వస్తుందో ఆ, అవి అవాయిడ్ చేస్తూ రమ్మని చెప్పారు.
ఓకే.
ఆ, అలా లైఫ్ అలా నెమ్మదిగా అలా చేంజెస్ చేస్తూ ఉండి, ఆ, శ్రీనివాస్ గారు ఇంకా ఫుడ్ హ్యాబిట్స్ చేంజ్ చేస్తూ, న్యూట్రిషన్ కొన్ని సజెస్ట్ చేస్తూ, ఇలా డిస్కషన్ జరుగుతూ ఉండే. నార్మల్గా ఇమీడియట్గా ఐడెంటిఫై చేయలేకపోయినాము.
ఓకే.
ఆ, అలా డిస్కషన్స్లో అప్పుడు దాన్ని యాసిడ్ రిఫ్లెక్షన్ అని ఐడెంటిఫై చేశారు శ్రీనివాస్ గారు.
ఓకే. ఓకే.
ఇమీడియట్ గా యాసిడ్ రిఫ్లెక్షన్ అంటే దానికి తగ్- తగిన నాకు న్యూట్రిషన్ సజెస్ట్ చేశారు. ఆ, ఎలాంటి ఫుడ్ హ్యాబిట్స్ ఉండాలి, లైఫ్ స్టైల్, ఎక్సర్సైజ్, ఇవన్నీ చేంజెస్ చెప్తూ సప్లిమెంట్స్ కూడా సజెస్ట్ చేశారు. సో నేను అలా నాకు రికవర్ స్టార్ట్ అవ్వడం స్టార్ట్ అయ్యింది. ఆల్మోస్ట్ నాకు వన్ మంత్లో డిఫరెన్స్ అనేది తెలిసింది టోటల్గా.
ఓ, very good. Okay.
Yeah.
One month లోనే మీకు డిఫరెన్స్ అనేది అర్థమైంది.
Yeah.
Okay.
Total drastic changes ma'am.
So
ఎంత సఫర్ అయ్యానో స్లోగా తగ్గడం స్టార్ట్ అయింది నాకు.
very good, very good. So that's why that's the power of nutrition అని చెప్పుకోవచ్చు. And not only nutrition supplements అనే కాకుండా మీకు టైమింగ్స్, ఫుడ్ ఏం తినాలి, ఏం తినకూడదు, ఆ, ఏ క్వాంటిటీ ఎక్కువ తినాలి, ఇప్పుడు మన బ్యాలెన్స్ డైట్లో అంటాం కదా. సో ఏది తినాలి, ఏది తినకూడదు, ఫుడ్కి ఫుడ్కి మధ్యలో గ్యాప్ ఇవ్వడము. సో ఇలా కొన్ని ఆ సజెషన్స్ కూడా మీకు చాలా హెల్ప్ అయ్యి ఉండొచ్చు కదా.
యా, చాలా చేశారు మ్యామ్. ఆ, చాలా చేశారు. ఆ, ఎ- ఎంత గ్యాప్ తోని తినాలి, ఆ, మరి ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, బిఫోర్ వాటర్ ఎప్పుడు తాగాలి బిఫోర్ ఫుడ్కి,
హ్మ్. హ్మ్.
Okay.
బాగా నమిలి తినాలి. అంటే నాకు వచ్చిన యాసిడ్ ఇన్ఫెక్షన్ అంటే it's related to gut కాబట్టి ఎవ్రీథింగ్ నాకు అది చాలా సజెస్ట్ చేశారు, మంచిగా గైడ్ చేశారు. ఆ గైడెన్స్లో అప్పుడు ఎంత ప్రాపర్ గైడెన్స్లో వెళ్ళినందుకు నాకు ఇమీడియట్గా నాకు వన్ మంత్లో చాలా రిజల్ట్ వచ్చింది. ఆ, ఇప్పుడైతే అంటే అదే కంటిన్యూ చేస్తుండడం వల్ల ఇంకా మొత్తానికి తగ్గిపోయింది మ్యామ్ నాకైతే cough అని.
Very good, very good. So within a month చాలా మంచి రిజల్ట్స్ చూడగలిగారు. అండ్ ఆ ఆ సలహాలు కూడా పాటించడం వలన not only అంటే ఫుడ్కి ఫుడ్కి గ్యాప్ ఇవ్వడము, ఫుడ్ ఏం తీసుకోవాలి, ఎంత తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి, ఇవన్నీ కూడా మీకు చాలా హెల్ప్ అయ్యాయి అంటారు. ఓకే.
Yes ma'am.
So మీకు ఈ జర్నీ చేస్తుండగా వన్ మంత్లో రిజల్ట్ వచ్చింది అండ్ మీరు you are feeling very happy with that. ఈ జర్నీలో మీకు ఒక మేజర్ సర్జరీ కూడా అయింది, హిస్టరెక్టమీ అని విన్నాము. Okay. So Surgery తర్వాత కూడా ఆ, మీకు ఈ for wellness living community guidance ఎలా హెల్ప్ అయింది, ఎలా ఆ, ఎన్ని ఎంత ఎంత ఫాస్ట్గా రికవర్ అయ్యారు, కొంచెం షేర్ చేయండి.
Yes ma'am. Yes ma'am, ఇది ప్రాసెస్ నడుస్తుంది, కాఫ్ కంట్రోల్లోకి వచ్చేసింది. అందు ప్రాసెస్లో ఈ సర్జరీ వల్ల ఏంటి అంటే ఆ, నాకు బ్లడ్ వచ్చేసి హిమోగ్లోబిన్ వచ్చేసి సెవెన్ ఉండింది మ్యామ్. సెవెన్ ఉంటే డాక్టర్స్ దగ్గరికి వెళ్తేను నాకు అది ఆ సర్జరీకి సర్జరీ చేయాలి కంపల్సరీ, మీకు బ్లడ్ చాలా తక్కువ ఉంది అని చెప్పేసి టాబ్లెట్స్ రాస్తే నేను ఏమి యూజ్ చేయకుండా క- శ్రీనివాస్ గారి గైడెన్స్లోనే మళ్ళీ నేను న్యూట్రిషన్ తీసుకుంటూ ట్వెల్వ్కి తీసుకొచ్చాను with in one మంత్లో ట్వెల్వ్కి తీసుకొని.
సర్జరీకి పనికిరాదు. చెయ్యదు. Very good. Oh వన్
యా, ట్వెల్వ్ తీసుకుంటే అప్పుడు సర్జరీ అయింది. సర్జరీ అయిపోయిన తర్వాత నార్మల్గా త్రీ మంత్స్ రెస్ట్ కంపల్సరీ చెప్తారు. బట్ నేను త్రీ వీక్స్లో రికవరీ అయిపోయి నేను కాలేజ్కి మళ్ళీ అంత same three hours up and down journey చేసి అక్కడ వర్క్ చేసుకొని రిటర్న్ మళ్ళీ వచ్చి ఇంట్లో వర్క్ చేసుకొని యాక్టివ్గా ఎనర్జెటిక్గా ఉండగలిగాను మ్యామ్ అసలు యాక్చువల్లీ.
ఓ చాలా చాలా గ్రేట్ అండి. ఎందుకంటే హిస్టరెక్టమీ ఆపరేషన్ అంటే it's a major operation. Doctors ఇంట్లో వాళ్ళందరూ చెప్తారు త్రీ మంత్స్ బెడ్ రెస్ట్ తీసుకోవాలి అని అంటారు కదా. కానీ మీరు Three weeks మాత్రమే రెస్ట్ తీసుకొని, అది మీరు ఇంట్లోనే జస్ట్ ఎవరి హెల్ప్ లేకుండా జస్ట్ త్రీ వీక్స్ తీసుకొని అంత జర్నీ చేస్తూ వెంటనే అటెండ్ అవ్వడం అనేది it's not a normal thing కదా.
Yeah ma'am.
సో మీ ఎనర్జీ లెవెల్స్ ఎలా ఉండేవి? న్యూట్రిషన్ మీకు హెల్ప్ అయిందంటారా ఆఫ్టర్ సర్జరీ?
ఎస్ మ్యామ్, నాకు న్యూట్రిషన్ ఉండడం వల్ల ఏంటి అంటే ఆ పెయిన్ అనేది ఆ, ఆ, ఏమంటారు ఆ లే అదేమంటారు సఫరింగ్ అనేది తెలియలేదు నాకు న్యూట్రిషన్ ప్రాపర్గా తీసుకోవడం వల్ల. ఆ, నేను వీక్గా కనిపించి ఆపరేషన్ అయినాక ఎవరైనా వీక్గానే కనిపిస్తూ ఉంటారు. బట్ ఆ లోపల బాడీలో ఆ సఫర్ అనేది నేను ఆ, నాకు తెలియలేదు.
అవును.
ఆ ఎనర్జిటీ ఎనర్జీ అనేది హండ్రెడ్ పర్సెంట్గా ఉంది. మామూలుగా వెళ్ళాను, మంచిగానే వచ్చాను.
జస్ట్ కేర్ తీసుకుంటూ వెళ్ళాను అంతే. కానీ నాకు ఎనర్జీ లెవెల్లో కానివ్వండి, మ్, ఏ విధంగా నాకు ప్రాబ్లం అవ్వలేదు న్యూట్రిషన్, because of గైడెన్స్లో నేను అంత ప్రాపర్గా చేయడం వల్ల.
హ్మ్. ఓకే. ఓకే. మీరు ఒకసారి మీ కొలీగ్ కూడా same within few days gap లో సేమ్ ఆపరేషన్ అయింది, you you saw the difference అని చెప్పారు. దాని గురించి చెప్పండి కొంచెం.
ఎస్ మ్యామ్. ఏ ఎస్ మ్యామ్. యాక్చువల్గా నాకైనా త్రీ వీక్స్కే తనకి అయిపోయింది. అంటే నేను ఎగ్జాక్ట్లీ రీస్టార్ట్ నా కాలేజీకి వెళ్ళాను, తను ఆపరేషన్కి సర్జరీకి వెళ్ళిపోయింది, సేమ్ సర్జరీ.
హ్మ్. ఓకే.
బట్ తను రికవర్ అవ్వడానికి స్టిల్ సఫరింగే, సమ్ ఎనర్జీ లెవెల్స్లో సమ్ డిఫరెంట్ సైడ్ ఎఫెక్ట్స్ అనేవి తనలో చూశాను మ్యామ్.
హుహు.
నేను అప్పుడు అబ్జర్వ్ చేసుకున్నాను, ఓకే నేను న్యూట్రిషన్ ఇవ్వడం వల్ల. ఈవెన్ నేనే కాదు, రిమైనింగ్ కొలీగ్స్ కూడా చెప్పడం అంటూ ఉండే అనమాట. అంటే సమ్ పీపుల్ అంటే నీకు తనకి డిఫరెన్స్ అంటే ఎనర్జీ లెవెల్లో ఉండింది డిఫరెన్స్ అనేది వాళ్ళు కూడా అబ్జర్వ్ చేసేసి అన్నారు.
Yeah!
బట్ తర్వాత నేను కూడా అనుకున్నాను, ఓకే ఆ, నేను ఈ ఫర్ వెల్నెస్ లివింగ్ కమ్యూనిటీలో జాయిన్ అంటే స్టార్ట్ చేశాక గైడెన్స్ శ్రీనివాస్ గారితో రియల్లీ చాలా హెల్ప్ అయింది నాకు. ఆ డిఫరెన్స్ అనేది లైవ్ గా చూశాను నేను యాక్చువల్గా.
Very good. So that is the power of nutrition really కదా! So you found that difference and recovered very fast and surgery తర్వాత కూడా చాలా బాగా రికవర్ అయ్యారు.
yeah.
అండ్ కఫ్ కఫ్ నుంచి కూడా చాలా ఫాస్ట్గా రికవరీ దొరికింది మీకు. సో
ఎస్, అప్పటికి సర్జరీకి పోకముందే నాది హండ్రెడ్ పర్సెంట్ కాఫ్ క్లియర్ అయి అయిపోయింది నాకు. అది కూడా డాక్టర్కి చెప్పాను బిఫోర్ సర్జరీకి వెళ్ళే ముందు.
హ్మ్.
డాక్టర్ గారు నాకు ఇలా ఉండింది, నాకు అంటే ఏం ప్రాబ్లం లేదు అని చెప్పారు. ఆఫ్టర్ that నేనేమి ఫేస్ చేయలేదు ఇంకా.
ఓకే. గుడ్. గుడ్. సో సర్జరీలో కూడా యాక్చువల్లీ కఫ్ చేయొద్దా కఫ్ చేయొద్దు అంటారు జనరల్‌గా.
అంటారు కదా, ఆ ఆ భయంతో నేను చెప్పాను డాక్టర్కి యాక్చువల్గా.
చెప్పారు. Okay. Okay. Okay.
Yeah.
అవును. So finally that is the power of nutrition అండి. Definitely it helps a lot in the health journey, no doubt about it. So ఫైనల్గా ఫర్ వెల్నెస్ లివింగ్ కమ్యూనిటీ గురించి ఇంకేమన్నా చెప్పాలనుకుంటున్నారా?
యా, తప్పకుండా మ్యామ్. ఇప్పుడు ఇది ఎలా హెల్ప్ అవుతుంది అంటే మనకి ఇప్పుడు ప్రాబ్లం ఫేస్ చేస్తున్న వాళ్ళకే కాదు, ఆల్రెడీ ప్రాబ్లమ్స్ రాకుండా, ఎందుకంటే లైఫ్ స్టైల్స్ అందరి లైఫ్ స్టైల్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి కాబట్టి ఫ్యూచర్లో మనం ఎలా హెల్దీగా ఉంచుకోవాలనేది మనం ప్రాపర్గా ఇప్పుడే స్టార్ట్ చేసుకోకపోతే ఫ్యూచర్లో మన లైఫ్ స్టైల్ డిఫరెంట్గా అయిపోతుంది, మళ్ళీ సఫరింగ్ మోడ్లోకి వెళ్ళిపోతాం.
Yes.
సో ఈ ఫర్ వెల్నెస్ లివింగ్ కమ్యూనిటీలో మన గైడెన్స్తో, శ్రీనివాస్ గారి గైడెన్స్తో మనం ఒక ప్రాపర్ లైఫ్ స్టైల్ని ఫ్యూచర్లో వచ్చే ప్రాబ్లమ్స్ మనం ఫేస్ చేయకుండా నార్మల్గా ఎనీ ప్రాబ్లం లేని వాళ్ళు కూడా మనం ఆ, ఎలా లైఫ్ స్టైల్ని లీడ్ చేసుకోవచ్చు అనేది మనము ఆ, నాకు దీనివల్ల అర్థమైంది.
హ్మ్. యెస్.
పీపుల్స్ కూడా అలాగే చెప్పాలని నా ఆ, మీ ముందుకు వచ్చాను.
Very good, very good. So a great testimony అండి. రియల్లీ ఇది ఆహ్, మంచి సక్సెస్ స్టోరీ. ఎందుకంటే అది సిక్స్ సెవెన్ మంత్స్ కఫ్ చే కఫింగ్ ఉండడము, అది అది చాలా ఇబ్బందికరమైన సిట్యుయేషన్. అండ్ ఎందుకు వచ్చింది, ఎలర్జీ అంటారు, దేని వలన వచ్చిందో తెలీదు. బట్ ఇక్కడ health is wealth always కదా. Health is our first wealth really. హెల్దీగా ఉంటేనే మనం ఏమన్నా రిమైనింగ్ పనులు అన్నీ చేసుకోగలుగుతాము. సో ఇక్కడ న్యూట్రిషన్ సప్లిమెంట్స్ అనే కాకుండా ఆ food timings, what kind of food తీసుకోవాలి, ఎంత తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి, ఫుడ్కి ఫుడ్కి మధ్యలో గ్యాప్ ఎంత ఇవ్వాలి, మైండ్ఫుల్ ఈటింగ్, ఇదంతా కూడా చాలా హెల్ప్ అవుతుంది మామూలుగా ఒక హెల్దీ లైఫ్ స్టైల్ లీడ్ చేయడానికి. ఓకే, సో ఎప్పుడైతే మనం అది హెల్దీ లైఫ్ స్టైల్ లీడ్ చేస్తామో, సో అదర్ వర్క్స్ మీద మనం కాన్సన్ట్రేట్ చేసుకోవచ్చు అండ్ లైఫ్లో కూడా కొంచెం ముందుకు వెళ్ళొచ్చు, సక్సెస్ అవ్వచ్చు. ఎప్పుడైతే health ప్రాబ్లం వచ్చిందో definitely people cannot concentrate on anything, time waste అయిపోతూ ఉంటుంది. సో ఇక్కడ న్యూట్రిషన్ మీకు చాలా చాలా హెల్ప్ చేసింది. Nutrition always do the miracles when right nutrition enter into our body definitely. So internal organs అన్ని రీగెయిన్ అండ్ రిపేర్ అవుతాయి definitely, no doubt about it. So ఇలా మీ అందరికీ కూడా ఒక విన్నపం ఏంటంటే, ఎవరైనా ఏదన్నా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నా, హెల్త్ health ఛాలెంజెస్ ఫేస్ చేస్తున్నా, ఆర్ ఎనర్జీ లెవెల్స్ బాగుండాలి and we need we need more longer life and అసలు ప్రాబ్లమ్స్ రాకుండా వాటిని పోస్ట్ పోన్ చేయాలి అంటే బీపీ, షుగర్, థైరాయిడ్ ఇలాంటివన్నీ ఎప్పుడంటే అప్పుడే వచ్చేస్తున్నాయి. వాటిని పోస్ట్ పోన్ చేయాలి అన్నా కూడా, ఆర్ హెల్దీగా లైఫ్ లీడ్ చేయాలన్నా కూడా, please do contact us through for Wellness Living Community Facebook page. Thank you for the for your time, Bhavani ma'am, and for sharing the successful story with us. Thank you all.
Yeah, sure.
Thank you ma'am. Thank you.
Yeah, thank you. <clears throat> Thank you so much, Bhavani, for coming and sharing your experience here. And also, thank you, Aruna Garu, for a very good uh, discussion. So చూసారు కదండి మీరు ఈ విజయగాథ. ఇప్పుడు ఫార్టీ టూ డేస్, నలభై రెండు రోజుల బాడీ రీకోడ్ ప్రోగ్రామ్ అని మేము స్టార్ట్ లాంచ్ చేస్తున్నాము ఈ వీక్లో. మీకు అన్ని రకాలుగా fifteen percent of growth, energy levels కానివ్వండి, లేకుంటే మీ స్లీప్ ఇంప్రూవ్ అవ్వడం కానీ, మీ హార్మోనల్ బ్యాలెన్స్, ఇట్లా రకరకాల అన్నిటి కోసము మీకు హెల్ప్ చేయడానికి ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నాము. సో మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని ఫాలో అవ్వండి. బై సో ఇంతటితోటి మేము ఈ వీడియో ముగిస్తున్నాము. సో తప్పకుండా ఫర్ వెల్నెస్ లివింగ్ కమ్యూనిటీలో జాయిన్ అవ్వండి.